సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం బ్రాహ్మణపల్లిలోని BJP పార్టీ ఆఫీసులో కార్యవర్గ సమావేశం మండల అధ్యక్షులు శివచందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. BJP పార్టీ బలోపేతానికి కార్యకర్తలందరూ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని దిశానిర్దేశం చేశారు. వచ్చే 2వ తారీఖు నుండి BJP పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించాలని పిలుపునిచ్చారు.
మాతా కీ జై. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన అందూరు మండల ముఖ్య కార్యకర్తల సమావేశం ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు మనకు రాబోయే స్థానిక ఎలక్షన్లని దృష్టిలో పెట్టుకొని మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం అందరం కూడా బూత్ స్థాయిలో కష్టపడి సభ్యత్వాలు ఒక బూత్లో 200కు తగ్గకుండా సభ్యత్వాలు చేయించాలి. అందులో మెరుగైన మన ముఖ్య కార్యకర్తలకు సంబంధించి క్రియాశీలక సభ్యత్వాలు చేయించాలి. అలాగే మనం రేపు ఈ సభ్యత్వాలు కార్యక్రమం గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో బలోపేతం చేయడం ద్వారా మన క్యాడర్ పెంచుకొని మనం రేపు లోకల్ బాడీ ఎలక్షన్కు పోతే రేపు మన లోకల్ బాడీ ఎలక్షన్లో వార్డు మెంబర్లు గాను, సర్పంచ్లో గాను, ఎంపీటీసీలు గాను ఎక్కువ మొత్తంలో మన అందూరు మండలంలో ఎక్కువ మొత్తంలో గెలిచే దిశగా మనం ప్రయాణించాలని ఈ ముఖ్య ఉద్దేశం. BJP కార్యకర్తలు అందరూ కూడా మనం కష్టపడి పనిచేయాలి. అయితే ఇప్పుడు మన సభ్యత్వానికి సంబంధించి మన ఒక యాప్ ఉంటుంది. యాప్లో మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ నంబర్ నుంచి మనము సభ్యత్వం నమోదు చేసుకోవాలి. ఆ కార్యక్రమం మనకు 2వ డేట్ నాడు లాంచ్ అవుతుంది. యాప్ ఆ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి మనము యాక్టివ్గా బూత్ స్థాయిలో పనిచేసి మన సభ్యత్వాలు రెట్టింపు చేయాలనేది ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం.
ఏ డేట్ నుంచి స్టార్ట్ అవుతుంది?
2వ డేటు యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఆ రోజు లాంచ్ అవుతుంది. ఆ రోజు మనకు స్టేట్ బాడీ, స్టేట్ బాడీ నుంచి జిల్లా బాడీ, జిల్లా బాడీ నుంచి మండల బాడీగా మనం దాన్ని రీచ్ అయ్యి పని విభజన చేసుకొని వర్క్ స్టార్ట్ చేయాలి.